ఫిజికల్ డైరెక్టర్ని, జీటీడబ్ల్యూఎస్ గర్ల్స్ శ్రీకృష్ణపురం అండి.
లైవ్ వెళ్తుంది.
ఈ వేదికను అలంకరించినటువంటి మా పిఓ సార్ గారికి, అలాగే ఏటీడబ్ల్యూ మేడం గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారాలండి. ఈ యోగా కార్యక్రమం ఇరవై ఒక రోజు మాకు శిక్షణ ఎక్కించి చాలా మంచి పని చేశారు సార్. మీకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మెయిన్గా మేము చేస్తున్నాం సార్. మేము ఏంటంటే జనరల్ ఎక్సర్సైజులు ఇవన్నీ చేసేవాళ్ళము, కానీ యోగా ద్వారా మనము పిల్లల్ని అన్ని రకాలుగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వాళ్ళకి వాళ్ళుగా కంట్రోల్ చేయగలిగే శక్తి ఈ యోగా ద్వారా రుజువు అవుతుందనేసి ప్రత్యక్షంగా మా పాఠశాలలోని యోగా కార్యక్రమం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి, అంటే వన్ వీక్ అయింది సార్, ఇప్పటి వరకు కూడా పిల్లలందరూ చాలా చక్కగా చేస్తున్నారు. ప్లస్ వాళ్ళలోని మార్పు అనేది మాత్రం గమనిస్తున్నాం సార్. నైట్ పూట కరెంట్ కానీ పోయినట్లయితే చాలా గట్టి గట్టిగా అరిసేవాళ్ళు అనమాట. ఏమైపోయిందని చెప్పేసి మేము అక్కడే ఉంటాం సార్. అది చాలా భయపడిపోయేదాన్ని అనమాట నేను. అయినా కానీ మొన్నటి నుంచి ఈ యోగా క్లాస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పిల్లలందరూ చాలా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటున్నారు సార్. వాళ్ళు మార్పు అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది సార్. మార్నింగ్ అసెంబ్లీ కూడా చాలా అసెంబ్లీ దగ్గర కూడా మా హెచ్ఎం గారు చాలా మెచ్చుకున్నారు అనమాట. మేము ఎవరు చెప్పకుండా పిల్లలు పిల్లలే సైలెంట్గా వచ్చి నిల్చున్నారు. మీరు చాలా సైలెంట్గా ఉన్నారేంటి అనేసి అనేసి మా హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. అందుకు మేము మెయిన్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదేవిధంగా మాకు ఈ వారం రోజులు కూడాను సార్ వచ్చి పిల్లల్ని చాలా మార్పు తీసుకొచ్చారు సార్. అంటే చెప్తున్న మాటలు చాలా చక్కగా వాళ్ళు గ్రహిస్తున్నారు. మొన్న రెండు రోజులు చాలా పెద్ద వర్షం పడింది, బాగా వర్షం పడింది. గ్రౌండ్ అంతా కూడా బురద బురదగా ఉంటుంది. సార్ ఏమన్నారంటే, మీరు ఒక హాల్లో కూర్చోబెట్టండి అమ్మా, కూర్చోబెట్టినట్లయితే కనుక ఈరోజు ప్రాణాయామం అని చెప్పేసి వదిలేద్దాము, ఎందుకంటే బురదగా ఉంది కదా అన్నారు. కానీ పిల్లలు మాత్రం అలా కాదు సార్, అది చెప్పినా కూడాను వచ్చి మ్యాట్ వేసేసుకొని కూర్చుని రెడీగా ఉన్నారు సార్. వచ్చేసరికి అంటే ఈ సూర్య నమస్కారాలు అనేది ప్రతి స్కూల్లో ప్రతిరోజు చేసినట్లయితే ఖచ్చితంగా పిల్లల్లో మార్పు అనేది మాత్రం ఖచ్చితంగా తేయగలం సార్. ఆ మార్పు అనేది మాత్రం మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం సార్. అదేవిధంగా సిక్ రిపోర్ట్స్ కూడాను సిక్ పిల్లలు తగ్గుతున్నారు అనమాట. అన్ని రకాలుగా బాగుంది సార్. ఇంకా కంటిన్యూగా ఇలా చేసినట్లయితే అన్ని రకాలుగా కూడా బాగుంటుంది అనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ మీ ద్వారా మాకు కల్పించినందుకు మీకు శిరసు వంచి శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.